అక్షర సూర్యుడు ఆట ఆడుకుందామా? Okay, start. దగదగ మెరుపు మెరిసింది, దబదబ వాన కురిసింది, దండిగ ధాన్యం పండింది, దర్జాగా పండగ చేశాము. Rin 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 Rin. Stop. నిదానంగా. ఏం రాస్తున్నావు ధనశ్రీ? ఏం రాస్తున్నావు Aruti?
H.
H for horse.
How.
Ishu ఏం రాస్తున్నావు? ఆదిత్య నువ్వేం రాస్తున్నావు? H for horse. Sreeja నువ్వేం రాస్తున్నావు? దా అక్కడ పెట్టు, దా అక్షరం పెట్టు. ఏం రాస్తున్నావు? దా దండ. ఏం రాస్తున్నావు కుట్టి? హెచ్. ఏం రాస్తున్నావు ఔషిక? హెచ్. జేషు ఏం రాస్తున్నావు?
H.
H సరిగ్గా పెట్టు, దాని మీద పెట్టు హెచ్.
H. H.